హాయ్ అండి, welcome to teluguOne. నేను రూపా నాదెళ్ళ. కొన్ని బ్లాక్ బస్టర్ మూవీస్ వెనుక ఎన్నో కథలుంటాయి, మరెన్నో విశేషాలుంటాయి. అలాంటి ఒక సినిమా సెట్ కావడం వెనుక, స్టార్ట్ అవ్వడం వెనుక ఎదురైన అవాంతరాలు చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. అన్నీ కలిసొస్తేనే ఒక బ్లాక్ బస్టర్ మూవీ ప్రేక్షకుల ముందుకు వస్తుంది. రెండు వేల ఆరులో వచ్చిన పోకిరి ఎంతటి సంచలనం సృష్టించిందో అందరికీ తెలిసిందే. Super star Mahesh Puri Jagannadh first కాంబినేషన్లో రూపొందిన ఈ సినిమా క్రేజ్ పరంగా, కలెక్షన్ల పరంగా కొత్త రికార్డులు సృష్టించింది. ఈ సినిమా వెనుక ఎన్నో ఇంట్రెస్టింగ్ అంశాలున్నాయి. అవేంటో, ఈ క్రేజీ కాంబినేషన్ సెట్ అవ్వడానికి ఎంత కాలం పట్టిందో తెలుసుకుందాం. బద్రి చిత్రంతో దర్శకుడిగా పరిచయమైన పూరి జగన్నాథ్ ఆ తర్వాత నాలుగైదు సూపర్ హిట్ సినిమాలు చేసి డిఫరెంట్ కాన్సెప్ట్స్తో సినిమాలు చేసే డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నాడు. వరుస విజయాలతో దూసుకెళ్తున్న పూరికి ఆంధ్రావాలా డిజాస్టర్ అవ్వడంతో ఏం చేయాలో అర్థం కాలేదు. బద్రి టైంలోనే రాసుకున్న ఓ స్క్రిప్ట్ని బయటకు తీశాడు. దానికి ఉత్తమ సింగ్ సన్ ఆఫ్ సూర్యనారాయణ అనే టైటిల్ పెట్టుకున్నాడు. ఆ కథ విన్న రవితేజ చాలా ఎగ్జైట్ అయ్యాడు. చేసేద్దామన్నాడు ఉత్సాహంగా. ఈ సినిమా చేసేందుకు నిర్మాత నాగబాబు కూడా సిద్ధంగా ఉన్నాడు. అయితే అదే టైంలో రవితేజకు ఆటోగ్రాఫ్ చేసే మంచి ఛాన్స్ వచ్చింది. ఈ విషయం పూరికి చెప్పి ఆ ప్రాజెక్ట్కి షిఫ్ట్ అయిపోయాడు. ఈ గ్యాప్లో పూరి తన తమ్ముడు సాయిరామ్ శంకర్తో వన్ ఫోర్ త్రీ చిత్రాన్ని చేశాడు. ఈ సినిమా రిలీజ్ అయింది, కానీ రవితేజ మాత్రం ఖాళీగా లేడు. ఒక దశలో బాలీవుడ్ యాక్టర్ సోను సూద్తో ఉత్తమ సింగ్ సినిమా చేయాలనుకున్నాడు, కానీ కుదరలేదు. రెండు వేల నాలుగులో ఒకసారి తాజ్ హోటల్లో పూరి మహేష్ కలిశారు. అంతకు మూడేళ్ల క్రితం మహేష్కి ఈజెట్ కథ చెప్పాడు పూరి. అది మహేష్కి నచ్చలేదు. అతనితో ఇది రెండో మీటింగ్. ఈసారి ఉత్తమ సింగ్ కథ చెప్పాడు. మహేష్కి కథ నచ్చింది. నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ చేద్దామంటూ సిక్ బ్యాక్డ్రాప్ మార్చమని చెప్పాడు. అలాగే ఉత్తమ్ సింగ్ అనే టైటిల్ మహేష్కి నచ్చలేదు. వెంటనే పోకిరి టైటిల్ చెప్పాడు పూరి. ప్రాజెక్ట్ ఓకే అయిపోయింది. అయితే నెక్స్ట్ ఇయర్ వరకు ఆగలేని పూరి వెంటనే నాగార్జునతో సూపర్ చిత్రాన్ని స్టార్ట్ చేసేశాడు. ఈ సినిమా కూడా పూర్తయిన తర్వాత పోకిరి ప్రాజెక్టుకి వచ్చాడు పూరి. అప్పటికి మహేష్ కూడా ఫ్రీ అయిపోయాడు. ఇక ఈ సినిమాలో నటించే హీరోయిన్ కోసం వేట మొదలైంది. ఆయేషా టకియా, దీపికా పదుకొనే, పార్వతీ మెల్టన్ ఇలా చాలా మందిని అనుకున్నారు. చివరికి ఇలియానా ఫిక్స్ అయింది. పోకిరి షూటింగ్ స్టార్ట్ అయింది. పూరి జగన్నాథ్ వర్కింగ్ స్టైల్ మహేష్కి బాగా నచ్చింది. అప్పటి వరకు మహేష్ పనిచేసిన డైరెక్టర్లందరిలో పూరి స్పీడ్ అని అర్థమైంది. ప్రతి షాట్ని సింగిల్ టేక్లోనే ఓకే చేసేవాడు. డెబ్బై రోజుల్లో షూటింగ్ పూర్తయింది. సినిమా చాలా అద్భుతంగా వచ్చింది. Mahesh getup, characterization, dialogue modulation ఇలా అన్నీ మార్చేశాడు పూరి. అతనికి ఒక కొత్త లుక్ తీసుకొచ్చాడు. మణిశర్మ మ్యూజిక్లో చేసిన పాటలన్నీ బాగా కుదిరాయి. ఇప్పటికింకా నా వయసు నిండా పదహారే పాట సినిమా రిలీజ్కి ముందే పెద్ద సంచలనం సృష్టించింది. శివమణి షూటింగ్ టైంలో ఫారెన్ వెళ్ళిన పూరికి ఒక చోట ఒక వ్యక్తి గిటార్తో listen to the falling rain పాటను ప్లే చేస్తున్నాడు. అది చూసి ఆశ్చర్యపోయాడు పూరి. సూపర్ స్టార్ కృష్ణ హీరోగా నటించిన గౌరీ చిత్రంలోని గలగల పారుతున్న గోదారిలా పాట అది. ఆ ఇంగ్లీష్ పాట ఇన్స్పిరేషన్తోనే తెలుగులో పాట చేశారని తర్వాత తెలుసుకున్నాడు పూరి. అది కృష్ణ పాటే కాబట్టి తన సినిమాలో పెడితే బాగుంటుందన్న ఆలోచన వచ్చింది. కొత్తగా వినిపించిన ఆ పాట చాలా పెద్ద హిట్ అయింది. రెండు వేల ఆరు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన విడుదలైన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ని షేక్ చేసింది. అప్పటి వరకు ఉన్న రికార్డులన్నింటినీ చల్లా చెదురు చేసేసింది. పోకిరి మహేష్కి స్టార్డమ్ తీసుకొచ్చింది. పూరిని టాప్ డైరెక్టర్ని చేసింది. హీరోయిన్గా ఇలియానాకు క్రేజ్ వచ్చింది. సినిమాల్లోని ప్రతి సీన్ పేలింది. డైలాగులు, యాక్షన్ సీన్స్, ఆలీ, వేణుమాధవ్, బ్రహ్మానందం కాంబినేషన్లో రూపొందిన బెగ్గర్స్ సీన్ థియేటర్లో అదిరిపోయాయి. డెబ్బై ఐదు సంవత్సరాల తెలుగు సినీ చరిత్రలో ఏ సినిమా కూడా సాధించని రికార్డులు పోకిరి సాధించింది. రెండు వేల ఏడులో విజయ్ హీరోగా ప్రభుదేవా దర్శకత్వంలో తమిళ్లో రూపొందింది. అక్కడ కూడా ఘన విజయం సాధించింది. రెండు వేల తొమ్మిదిలో సల్మాన్ ఖాన్ హీరోగా ప్రభుదేవా డైరెక్షన్లో వాంటెడ్ పేరుతో రీమేక్ చేస్తే బాలీవుడ్లో కూడా బిగ్ హిట్గా నిలిచింది. రెండు వేల పదిలో దర్శన్ హీరోగా కన్నడలో పోర్కీగా, రెండు వేల పద్నాలుగులో షకీబ్ ఖాన్ హీరోగా రాజోట్టో పేరుతో బంగ్లాదేశ్లో ఈ సినిమా రూపొంది ఘన విజయం సాధించింది. రీమేక్ చేసిన అన్ని భాషల్లో పోకిరి సూపర్ హిట్ కావడం విశేషం. మహేష్ పూరి ఫస్ట్ కాంబినేషన్లో రూపొందిన పోకిరి రికార్డుల మీద రికార్డులు సృష్టించింది. అరవై మూడు కేంద్రాల్లో నూట డెబ్బై ఐదు రోజులు, రెండు వందల కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శితమైంది. ఒక్క హైదరాబాద్లోనే పదిహేడు థియేటర్లలో వంద రోజులు ప్రదర్శించారు. ఇది అప్పటికే ఆల్ ఇండియా నేషనల్ రికార్డుగా నిలిచింది. తిరుపతిలోని ఓ థియేటర్లో ఫ్లోటింగ్ బాగా ఎక్కువ ఉండడంతో రోజు ఐదు ఆటల చొప్పున రెండు వందల రోజులు రన్ అయింది. టోటల్ రన్లో అరవై ఆరు కోట్లకు పైగా గ్రాస్ కలెక్ట్ చేసింది పోకిరి. అందులో నలభై ఎనిమిది కోట్ల షేర్ వచ్చింది. మగధీర రిలీజ్ అయ్యే వరకు అంటే మూడు సంవత్సరాల పాటు ఈ రికార్డ్ అలాగే ఉంది. అప్పటికి ఇండియా లెవెల్లో టాప్ గ్రాస్గా పోకిరి రెండవ స్థానంలో ఉంది. అలా టాప్ ఫైవ్లో నిలిచిన ఏకైక సౌత్ ఇండియన్ సినిమా అది.